ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. ఈరోజు మనం జ్యోతిష్యం వల్ల లాభాలు, నష్టాలు, ఆ శాస్త్రం తెలుసుకోవడం వల్ల లాభం ఏమిటి, నష్టం ఏమిటి, అయితే జ్యోతిష్యంలో ఎన్ని రకాలు ఉన్నాయి, ఎంతమంది ఏ విధంగా చెప్తారని ఈరోజు ముందు ముందు చూపుగా ముందు మాటగా చెప్పుకుందాం. జ్యోతిష్యంలో నాడీ జ్యోతిష్యం అని ఒకటి ఉంటుంది. ఈ నాడీ జ్యోతిష్యం ఏంటంటే పూర్వజన్మల యొక్క స్థితిగతులు చెప్పొద్దు, అంటే ఓన్లీ బొటన్ వేలు తంబ ఆధారంగా నాడీ జ్యోతిష్యం చెప్తారు. తర్వాత న్యూమరాలజీ. న్యూమరాలజీ అంటే పుట్టిన తేదీ, సంఖ్యాశాస్త్రం, సంఖ్యల ఆధారంగా వారి జాతకం చెప్పేది న్యూమరాలజీ. ఆస్ట్రాలజీ బై బర్త్ ఆధారంగా, అంటే పుట్టిన తేదీ ఆధారంగా గ్రహాల స్థితిగతులను బట్టి చెప్పే జ్యోతిష్యం ఒకటి. ఒకటి ప్రశ్నాశాస్త్రం అని ఒకటి ఉంటుంది. ఈ ప్రశ్నాశాస్త్రం ఎక్కువగా పల్లెటూరు వాళ్ళు పోయి ఎక్కువ పోయి చెప్పించుకుంటారు. ఈ ప్రశ్నాశాస్త్రం ఏంటంటే వాళ్ళ శాస్త్ర పరిజ్ఞానం లేకుండా చెప్తూ ఉంటారు. ఎలా చెప్తారంటే, ఒక వ్యక్తి తన పశువు పోయిందనో, తన బిడ్డ పోయిందనో, కనపడక నష్టం జరిగిందనో, దొంగతనం జరిగిందనో పోతూ ఉంటారు. పోయినప్పుడు ఆ జ్యోతిష పండితుడు ఏం చేస్తాడంటే, మీరు వచ్చిన టైం నోట్ చేసుకుంటాడు. ఆ టైం ప్రకారం ఏ టైంలో నువ్వు ఎంటర్ అయ్యావో ఆ టైంలో ఆ సమస్య గురించి చెప్తాడు. అప్పుడు అబ్బా భలే చెప్పాడు ఆ జ్యోతిష పండితుడు అంటాడు. కానీ అతను చెప్పిన ప్రకారం పోయినప్పుడు మీ పనులు జరుగుతాయి. కానీ మీరు మళ్ళీ ఎతకడానికి బయలుదేరేటప్పుడు కానీ దుర్ముహూర్తంలో కాకుండా మంచి టైం చూసుకొని బయలుదేరితే మీకు సక్సెస్ అవుతుంది. అందుకని అలా పలానా జ్యోతిష పండితుడు చెప్పగానే నా బర్రె వచ్చిందో, లేకపోతే మాకు తప్పు అలిగిపోయిన నా కొడుకు వచ్చిందో, దొంగతనం జరిగిన సంపద వచ్చిందో అంటారు. దానికి టైమింగ్స్ ఉంటుంది. ఏ నక్షత్రం రోజు ఏ టైమింగ్స్ ఎలా ఉంటుంది అనేది ఆ ప్రశ్నాశాస్త్రం వాళ్ళకి పూర్తిగా తెలిసి ఉంటుంది. కాబట్టి ఆ శాస్త్రం చెప్పుకునేది ఎక్కువగా పల్లెటూరు వాళ్ళు చెప్పుకుంటారు. ఇది హస్తరేఖ జ్యోతిష్యం. హస్తరేఖ జ్యోతిష్యం ఏంటంటే మనం ఆలోచించే విధానాన్ని బట్టి మన రేఖలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ హస్తరేఖ జ్యోతిష్యం వల్ల లాభాలు ఏంటంటే, ఇప్పుడు సపోజు ధన నష్టం విపరీతంగా జరుగుతుంది. ధన నష్టం ఎందుకు జరుగుతుంది? ఇది ధనరేఖ. ధన నష్టం విపరీతంగా జరుగుతున్నప్పుడు కత్తిర్లు ఏర్పడతాయి. అయితే ఈ కత్తిరి ఏర్పడిన తర్వాత మామూలుగా కత్తిరి ఏర్పడితే మన ఆలోచన సరళ బాగా లేకుండా, మన నిర్ణయాలు కరెక్ట్గా లేకుండా నష్టం జరిగిందే, ఏదో నిర్ణయాలు తీసుకుని వ్యాపారం చేస్తే నష్టం వచ్చిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఒక స్థానం నుండి ఇంకో స్థానం నుండి వచ్చి కట్ చేసింది అనుకో, ఇప్పుడు ఇది శుక్రస్థానం. ఈ శుక్రస్థానం నుంచి శని స్థానం వచ్చి కట్ చేసింది అనుకో, మన బంధువులే మన వ్యాపారంలో నష్టం కలిగిస్తుంది. మన ఆలోచన సరళిని అంటే నెగిటివ్గా మాట్లాడి మనల్ని ఇంట్రెస్ట్ లేకుండా చేసేసి, లేదు ఏదో విధంగా మన సంపదని మనకి నష్టం కలిగేటట్టు చేసేది ఈ శుక్రస్థానం. ఈ చంద్రస్థానం అనుకో, పరస్థానంలో నమ్మినందువల్ల మనం ధనం నష్టపోతాం. అంటే పరస్థానం నుంచి ఒక రేఖ వచ్చి ఈ ధనరేఖను కట్ చేస్తే పరస్థానం వల్ల, పరుల వల్ల మనం నష్టపోతాం. ఈ విధంగా అదేవిధంగా ఈరోజు ఈ సిటికిన వేలు ఉంది. ఈ సిటికిన వేలు మొదటి ఇది మూలం. ఈ మూలం నుండి కిందకి లైన్ వస్తూ ఉంటుంది. ఈ మూలం నుంచి కిందకి వచ్చిందనుకో మంచి ఐశ్వర్యం ఉంటుంది. ఈ రేఖ కింది వరకు అంటే మూలం నుండి కింది కనుపు, మొదటి కనుపులు, ఇది మొదటి కనుపు. ఈ మొదటి కనుపు వరకు వస్తే మనకు ఐశ్వర్య ప్రాప్తి వస్తుంది. మొత్తం ఐశ్వర్యము, ధనము, మొత్తం అదృష్టం అనుకోవచ్చు. అదే ఈ మూలం నుండి ఈ రెండో వరకు ఆగిందనుకో జయప్రదమైన జీవితం, అంటే అన్నీ సమకూరుతాయి, అన్నీ సక్రమంగా ఉంటాయి. ఇక్కడ నుంచి ఒక నిలువు ఒక రేఖ కరెక్ట్గా ఈ రెండో కనుపు వరకు వచ్చి ఆగిపోతాయి. ఈ కత్తిర్లు ఉన్నాయి అనుకో, ఈ కనుపుల మీద కత్తిర్లు ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. దొంగతనం బుద్ధులు వస్తాయి. ఒక్కొక్కసారి మనకి చెడు కూడా జరిగే సూచనలు ఎక్కువ ఉంటాయి, ఆవేశం ఎక్కువ ఉంటుంది. ఈ కనుపుల దగ్గర ఉండే కత్తెరలు మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. అదే మొదటి కనుపులో కొంతమందికి కనుపులు, మొదటి కనుపులో కత్తెరలు ఉంటాయి. ఆ కత్తెరలు ఉన్నప్పుడు దొంగతనం చేయొచ్చు, లేకపోతే చెడు బుద్ధి ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా చేయొచ్చు. అదేవిధంగా ఈ సిటికిన వేలు వంకర ఉందనుకో, వంకర బుద్ధులు, కన్నింగ్ చేసే మైండ్. అదే ఈ సిటికిన వేలు పొడుగు ఉందనుకో, పొడుగున్నా కూడా ఈ ముందు ఈ గుర్తులు చూసుకోవాలి. పొడుగు ఈ సిటికిన వేలు పొడుగుండి ఈ కత్తిర్లు ఉన్నాయి అనుకో, అంటే అబద్ధాలు చెప్పడంలో, మోసం చేయడంలో ఆరితేరిన వ్యక్తి. అంటే ఈ కనుపులని ఇక్కడ ఉన్నటువంటి మొదటి కనుపు, రెండో కనుపు, మూడో కనుపు, ఈ మూడు కనుపులు చూసుకుంటూ ఈ ఏలు కనుపు పొడుగుంటే ఖచ్చితంగా జాగ్రత్తగా ఆలోచించాలి. అంటే ఏ వ్యక్తులైనా అంటే కత్తిర్లు లేకుండా మంచి రేఖలు ఉంటే, పొడుగు రేఖ ఉంటే ఆ నిష్ణాతుడు, సంపద సృష్టించడంలో నిష్ణాతుడు, వ్యాపారంలో నిష్ణాతుడు. అదేవిధంగా ఈ రవిరేఖలో ఇది రవిరేఖ, ఈ రవిరేఖ లేఖ ఇక్కడ ఒక రేఖ ఉంది ఖచ్చితంగా ఉద్యోగం అంటే గవర్నమెంట్ సొమ్ము తినే అవకాశం మీకు వస్తుంది. అదేవిధంగా మొదటి కనుపు మీద కత్తిరి ఉన్నప్పుడు ఏం జరుగుతుందో చూడండి. ఒక్కోసారి వివాహం ఆలస్యం అవుతుంది, ఒకసారి మనిషి జీవితం అంటే స్త్రీ అంటే విరక్తి కలుగుతుంది. ఈ మొదటి కనుపు మీద ఎవరికైతే కత్తిరి ఉంటుందో మిగతా రేఖలు కానీ సక్రమంగా లేకపోతే వాడికి బ్రహ్మచర్యం పాటించే యోగం ఉంటుంది. అంటే బ్రహ్మచర్యం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. వివాహం చేసుకోడు, ఒకరు చేసుకున్న ఆలస్యంగా ఉంటుంది. అంటే ఆ రేఖను చూడాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఆత్మరేఖలు, ఈ ఆయుష్ రేఖ, బుద్ధి రేఖలు, ఈ మూడు ఈ రేఖల అమరిక బాగుండి ఇవి ఉంటే ఆలస్యంగానే వివాహం ఉంటుంది. ఈ కుజస్థానము అంటే ఒకటో కుజస్థానము, రెండో కుజస్థానం అన్నీ బ్రహ్మాండంగా ఉండాలి, అప్పుడే వివాహము అవుతుంది. అంటే ఆలస్యంగానైనా ఈ కత్తులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా రఘు రేఖ పెద్ద చెప్పా ఒక నిలువు రేఖ ఉంటుంది, ఖచ్చితంగా ప్రభుత్వ సొమ్ము తినే యోగం ఉంటుంది. అదేవిధంగా ఈ శుక్రస్థానం ఉంది. ఈ శుక్రస్థానం నుంచి ఒక రేఖ బయలుదేరి ఎక్కడికి పోతే అక్కడ అంటే బంధువుల ద్వారా లాభం పొందేవాళ్ళు శుక్రస్థానం నుంచి రేఖ బయలుదేరి శని స్థానం బయలుదేరితే బంధువుల సహకారంతో మనం సంపాదించుకునే అవకాశం ఉంటుంది, ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా ఈ చంద్రస్థానం నుంచి ఒక రేఖ వచ్చి బయలుదేరి శని స్థానం బయలుదేరితే పరప్రదేశంలో కానీ పరస్థానంలో కానీ పరుల స్త్రీలతో కానీ మనం సంపద ధనం సంపాదించే యోగం మనకు కలుగుతుంది. అదేవిధంగా ఈ బటన్ వేలు ఉంది. ఈ బటన్ వేలు మనం చెప్పాను, ఈ బటన్ వేలు పొడుగ్గా ఉండి బాగా నిలువుగా ఉండింది అనుకో, కఠినంగా ఉండింది అనుకో, మనం సంపాదించడంలో నిష్ణాతులు అవుతాం. అదే కొంచెం వంక తిరిగి ఉందనుకో, మన దయాదాక్ష్యాలు ఎక్కువ ఉంటాయి. ఈ బటన్ వేలు ఎవరికైతే వంగి ఉంటుందో వాళ్ళకి దయాదాక్ష్యాలు ఖచ్చితంగా ఉంటాయి. అదేవిధంగా ఈ కొసలు ఉన్నాయి, చతురస్రాకారం కూడా చాలా మంచిది. సూదిగా ఉంది అనుకో, ఆలోచన సరళ సూటిపోటు మాట, అంటే సూటిగా మాట, ఏ నిర్ణయమైనా సక్రమంగా తీసుకునే నిర్ణయం ఈ విధంగా సూదిలాగా ఉంటాయి. వాడు మంచి కానీ చెడు కానీ, ఈ మంచి చెడు నిర్ణయించాలంటే ఈ ఆయుష్ రేఖ, ఇది ఆయుష్ రేఖ, ఈ ఆయుష్ రేఖ, ఈ బుద్ధి రేఖ, ఈ హృదయ రేఖ. ఈ హృదయ రేఖ అనేది ఆత్మరేఖ. ఈ ఆత్మరేఖలు కూడా సక్రమంగా అమరి ఉంటే, ఏ కట్టింగ్లు లేకుండా, ఏ కత్తిలు లేకుండా, ఎటువంటి అడ్డంకులు లేకుండా ఉంటే ఈ యొక్క మనం తీసుకునే నిర్ణయాలు పక్కాగా తీసుకోవడం, వ్యాపార లాభం, ధన లాభం, విద్యా లాభం, అన్ని ఏ విధమైన ఏ వృత్తిలో మనం ప్రవేశిస్తే ఆ వృత్తిలో మన లాభం ఉంటుంది. ఏ వృత్తి అనేది అటువంటిది తెలుసుకోవాలంటే మనం ప్రతిదీ ప్రతి రేఖను తెలుసుకోవాలి, ప్రతి గ్రహాధిపతిని తెలుసుకోవాలి. ఈ విధంగా ఈరోజు మనం ఏమనుకున్నాము, జ్యోతి నష్టం ఏంటంటే ఇక్కడ స్త్రీ రేఖలు ఉంటాయి, ఇట్లా స్త్రీ రేఖలు ఉంటాయి. ఈ స్త్రీ రేఖలు 2 3 ఉంటే చాలామంది అపోహపడుతుంటారు, అబ్బా నాకు 3 రేఖలు ముగ్గురు భార్యలు అనుకుంటాం. కానీ 3 రేఖలు ఉన్నంత మాత్రం ముగ్గురు భార్యలు కాదు, ఆలోచనాశాలను బట్టి ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటారు. ఒక్కోసారి నీ మనసులో ఏముంటుంది, కొంతమంది మనసులోనే అన్నీ ఆలోచిస్తున్నాడు, ఆ స్త్రీ వెనకాల పోయాము, ఈ స్త్రీ వెనకాల పోయామని. అటువంటి వాళ్ళు కూడా ఈ రేఖ బలంగా ఆలోచనాశాలు ఉన్నప్పుడు ఇక్కడ కూడా 3 రేఖలు ఉంటాయి. అయితే ఈ రేఖల స్పష్టతను బట్టి చెప్పాలి. ఈ రేఖల స్పష్టత అంటే బాగా నీళ్ళు బాగా గట్టిగా ఉన్నాయి అనుకో, వాళ్ళతో బంధాలు సంబంధాలు ఎక్కువ ఉంటాయి, బలంగా ఉంటాయి. కాబట్టి ఈ రేఖల ఆధారంగా ఒక్కొక్కసారి జీవితం నష్టపోతుంది. కాబట్టి మనం ఈ యొక్క ప్రేయసి రేఖలు, ప్రేమ రేఖలను బట్టి మన జీవితంలో నష్టపోయే సూచనలు. కాబట్టి లాభం ఏమిటో నష్టం ఏందో తెలుసుకున్నాం కదా. కాబట్టి ఈరోజు మనం జ్యోతిష్ శాస్త్రం యొక్క లాభం ఏందో నష్టం ఏందో తెలుసుకోవాలని నేను చెప్పిన విషయాలు గుర్తుపెట్టుకోండి, మీరు ప్రయత్నం చేయండి. జై హింద్.